గతంలో కలకలం సృష్టించి ప్రజల ఆత్మహత్యకు కారణమైన రుణ యాప్లు పోలీసుల నిఘా పెరగడంతో తగ్గుముఖం పట్టాయి. కానీ ప్రస్తుతం నేరగాళ్లు రూటు మార్చి మరో అడుగు ముందుకేసి సరికొత్త పంథాలో బాధితులకు నరకం చూపిస్తున్నారు. అసలు రుణం తీసుకోకున్నా ఎంతో కొంత బ్యాంక్ ఖాతాలో జమ చేసి తిరిగి వడ్డీతో సహా కట్టాలంటూ ఫోన్లు చేయడం, ఫోటోలు మార్ఫింగ్ చేసి బెదిరింపులకు దిగుతున్నారు. ఇటీవల ఈ తరహా కేసులు పెరుగుతున్నట్లు పోలీసులు చెబుతున్నారు.
సైబర్ నేరగాళ్లు ఏ చిన్న అవకాశం దొరికినా డబ్బులు కొల్లగొట్టడంలో తగ్గట్లేదు. గతంలో ఫోన్లో లోన్ యాప్ డౌన్లోడ్ చేసి రుణం తీసుకుంటేనే వేధించేవారు. కానీ ప్రస్తుతం ధన దోపిడీకి నయా మార్గాలను ఎంచుకుంటున్నారు. దీనిపై నగరంలోని 3 కమిషనరేట్ల పోలీసులు దృష్టి సారించి వందలాది మంది నిందితుల్ని అరెస్టు చేశారు. సైబర్ క్రైమ్ పోలీసులు సాంకేతిక ఆధారాలతో 1000కి పైగా యాప్లను ప్లే స్టోర్ నుంచి తొలగించారు. పోలీసుల చర్యలతో కొన్నాళ్లు అంతా సద్దుమణిగినట్లే కనిపించింది. ప్రజల్లోనూ అవగాహన పెరగడంతో లోన్ యాప్ నేరాలు కొంతమేర తగ్గుముఖము పట్టాయి. ఈ క్రమంలోనే నేరగాళ్లు కొత్త పందాలో బెదిరింపులకు దిగుతున్నారు. సంబంధం లేని వ్యక్తులకు ఫోన్లు చేసి రుణం తీసుకున్నారు, డబ్బు కట్టాలంటూ వేధిస్తున్న ఘటనలు పెరుగుతున్నాయి. గతేడాది రాచకొండ సైబర్ క్రైమ్ పోలీసులు లోన్ యాప్ ముఠాను అరెస్టు చేసినప్పుడు ఈ మోసం వెలుగుచూసింది. హైదరాబాద్కు చెందిన అబ్దుల్ బారీకి ఒకసారి లోన్ యాప్ ద్వారా రుణం తీసుకుని తిరిగి కట్టాడు. నేరగాళ్లు కొన్ని రోజుల తర్వాత అతని ప్రమేయం లేకుండానే ఖాతాకు 10,000 రూపాయలను పంపి తద్వారా వడ్డీల రూపంలో 2,49,000 రూపాయలు వసూలు చేశారు. మరో కేసులో నగరానికి చెందిన ప్రధానోపాధ్యాయురాలు మార్చిలో తన ఫోన్లో స్పీడ్ లోన్ యాప్ను పొరపాటున క్లిక్ చేయగా 5 లక్షల రుణం మంజూరైనట్లు చూపించింది. ఆమె ప్రమేయం లేకుండానే 3 దఫాలుగా ఖాతాలో 6,480 జమ చేసి 9,600 రూపాయలు లాగేశారు. అయినా బెదిరింపులు మాత్రం ఆగలేదు. ఆమె వ్యక్తిగత చిత్రాల్ని నగ్నంగా మార్చి ఆమె ఫోన్లోని కాంటాక్ట్ నంబర్లకు వాట్సాప్ ద్వారా పంపించారు. మరో కేసులో ఇంజనీరింగ్ విద్యార్థికి ఇటీవల వాట్సాప్ కాల్ వచ్చింది. లోన్ యాప్ నుంచి మాట్లాడుతున్నామని ఇటీవల తీసుకున్న 2,000కు వడ్డీతో కలిపి 3,500 రూపాయలు కట్టాలని డిమాండ్ చేశారు. విద్యార్థి మాత్రం తాను డబ్బు తీసుకోలేదని పదే పదే చెప్పినా పట్టించుకోకుండా వేధించారు. ఇలా డబ్బులు జమ చేసి అడిగినంత తిరిగి కట్టకపోతే ఫోటోలు నగ్నంగా మార్చి సామాజిక మాధ్యమాల్లో పెడతామని బెదిరించడం, కుటుంబ సభ్యులకు అసభ్య సందేశాలు పంపిస్తూ ఇంటా బయట పరువు తీసేందుకు ఎంతకైనా తెగిస్తున్నారు. బాధితులు ఈ దారుణాలను భరించలేక బయటకు చెప్పలేక మనోవేదన అనుభవిస్తున్నారు. బ్యాంకు ఖాతాదారుల డేటా అంగట్లో సరుకులా మారడమే ఈ తరహా వేధింపులకు కారణమని పోలీసులు స్పష్టం చేస్తున్నారు. బ్యాంకు ఏదైనా ఖాతాదారుల పేరు, ఫోన్ నెంబర్లు, చిరునామా, నామినీ, లావాదేవీల వివరాలు తదితర డేటా బయటకు పొక్కుతోంది. వీటిని సేకరిస్తున్న రుణ యాప్ నిర్వాహకులు ఈ తరహా నేరాలకు దిగుతున్నారు. కొందరు అత్యవసర సందర్భాల్లో లోన్ యాప్ నుంచి 10,000 లోపు రుణాలు తీసుకుని తిరిగి కట్టేస్తారు. ఇలాంటి వారు మళ్లీ రుణం తీసుకోకపోయినా నేరగాళ్లు మాత్రం ఎంతో కొంత డబ్బు జమ చేస్తారు. ఆ తర్వాత ఫోన్ చేసి వడ్డీతో సహా కట్టాలని నరకం చూపిస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు.
లోన్ యాప్ పేరుతో వచ్చే ప్రకటనల్ని నమ్మొద్దని, వీటి ద్వారా రుణం తీసుకోవద్దని పోలీసులు సూచిస్తున్నారు. అసలు యాప్ డౌన్లోడ్ చేసుకోకున్నా, రుణం తీసుకోకున్నా ఎవరైనా డబ్బు కట్టాలని ఫోన్లు చేస్తే తమను సంప్రదించాలన్నారు. పదే పదే ఫోన్ చేసి వేధించినా, నగ్న చిత్రాలు పంపించినా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని చెబుతున్నారు.